శరణ్య వచ్చి అనన్యతో ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటక్కా, నా కాపురాన్ని కూల్చేస్తావా? కుటుంబ బంధాలను మొత్తం విడగొడతావా? చూసావు కదా, పాపం చేయాల్సిన ఆలోచన నీపై ఎలా నీకు తిరగబడిందో అని శరణ్య మాటలకు కాంచనను అనన్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. దేవుడైనా అస్తమానం అవకాశం ఇవ్వడక్క, ఇకనైనా మనిషిగా మారు అని శరణ్య అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇకనైనా మారు, లేకుంటే జీవితంలో కోలుకోలేని దెబ్బ తింటావు, జాగ్రత్త అని శరణ్య వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా చేతిలో పెంపుడు కుక్కలాగా పెరిగిన ఇది, దీని గెలుపుని తట్టుకుంటానా, చూస్తూ ఊరుకుంటానా? నువ్వు ఆనందంగా ఉంటుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటానే? నీ జీవితం మీద దెబ్బ కొట్టడానికి కదా నేను ఇంట్లోకి వచ్చింది. అయినా ఈరోజు గెలిచావని చెప్పేసి ఆనందపడుతున్నావే, ఈ ఆనందాన్ని ఆవిరేలాగా చేస్తాను. అమ్మి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ శరణ్యకు బుద్ధి చెప్పాలి మమ్మీ అని ఈ విధంగా కాంచన అంటూ ఉంటుంది. దెబ్బ కొట్టడం కాదమ్మా, దాని జీవితాన్ని దెబ్బ కొట్టి అది ఏడ్చేలా నేను చేస్తానని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు తెల్లారిపోతుంది. అదే సమయానికి దర్శన్ బయటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు శరణ్య వెంటనే కాఫీ తీసుకొని గది వైపు వస్తుంది. శరణ్య చూసిన కోపంలో ఇక బయటికి వెళ్దామని ఆలోచిస్తుండగా, ఏమండి కాఫీ అని అంటుండగా, నీ చేతి మంచినీళ్ళు కూడా తాగను. ఏంటండి, నేను ఏం చేశానని నన్ను చూస్తే అలా చూస్తున్నారు? కనీసం నా చేతి కాఫీ కూడా తాగట్లేదు అనే విధంగా శరణ్య బాధతో అంటూ ఉంటుంది. ఇప్పుడు చూసినా ఏదో ఒకటి పోగొట్టుకున్నలాగా బాధపడుతూనే ఉంటావు. ప్లీజ్ అండి, ఇక నుంచి నేను చేసిన తప్పులు మన్నించి నన్ను క్షమించండి అని శరణ్య విధంగా దర్శన్ని అడుగుతుండగా దర్శన్ కోపంగా చూస్తూ ఉంటాడు. నిన్ను నేను క్షమించనా? దేని గురించి క్షమించాలి? నా ప్రేమను చంపేవు, ఏకంగా నా మీద లేదు నా కుటుంబం మీదే మచ్చ వేసావు. ఇంట్లో వాళ్ళందరూ నువ్వు చేసిన తప్పులు మర్చిపోయినా నేను మర్చిపోను. నేను తేడాగాన్ని అని చెప్పేసి ఉత్తరం రాసి నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోయావు. ఆ బాధ నేను ఎలా మర్చిపోవాలనుకుంటున్నావు అని దర్శన్ అని నేను నిలదీస్తూ ఉంటాడు. మీరు పొరపాటు పడుతున్నారండి, నేను ఆ ఉత్తరం రాయలేదండి. ఆ ఉత్తరంలో అలాంటి విషయమే కూడా రాయలేదండి. ఓహో, ఆ ఉత్తరమే గాల్లో ఎగురుకుంటొచ్చి నువ్వు రాసిన లెటర్ మారిపోయి ఇంకో లెటర్ వచ్చిందా? లెటర్ మారిపోయిందని అంటున్నావు కదా, ఆ లెటర్ మారవాలంటే మరి నేనే కదా మార్చాల్సింది. పద్ధతిగా నువ్వు రాసి పెట్టానని చెప్పేసి అంటున్నావే, మరి ఆ పద్ధతిలో తేడాగా నన్ను రాసి పెట్టే కాకుండా ఇంకా వేరే రాసి పెట్టావా? రాసిపెట్టిన లెటర్ వేరే ఎక్కడికో గాలికి ఎగిరికే ఇక రాయని లెటర్ వచ్చి నా దగ్గర వాలిందా అనే విధంగా దర్శన్ కోపంగా శరణ్య వైపు గట్టిగా అరుస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని కల్లుపుల్లు కబుర్లు చెప్పినా సరే నేను మాత్రం అంగీకరించలేను. ఎలాగైనా నీవు నన్ను లొంగించుకోవాలని చెప్పేసి ఇంటెన్షన్లో ఉన్నావేమో, కానీ భార్యగా నువ్వు ఎప్పుడూ నా గుండెలో స్థానం దక్కించుకోలేవు, జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి దర్శన్ వెళ్ళిపోయిన తర్వాత ఆనంద భైరవి దర్శన్ శరణ్య మాటలు వింటుంది. ఇది కావాలని దర్శన్ని రెచ్చగొట్టే మాటలు. ఎలాగైనా అనన్య ఇంట్లో నుంచి పంపిస్తేనే ఈ ప్రాబ్లానికి సాల్వ్ అయ్యి వీళ్ళిద్దరినీ కలపవచ్చు అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. వీడు మారాలంటే, శరణ్యకు దగ్గర కావాలంటే నేను ఏం చేయాలో అదే చేయాలని చెప్పేసి ఆనంద భైరవి ఆలోచించి వెంటనే లీలావతి గది వైపు వెళ్తుంది. అక్క అని చెప్పేసి, చెప్పు ఆనంద, ఏంటి నాతో మాట్లాడాలే? అవునక్క, నువ్వు మర్చిపోతున్నావు, పిల్లల పెళ్ళై ఇన్ని రోజులవుతుంది, ఇంకా మన ఇంటి పెద్ద కోడలు అనన్య వచ్చి ఇక చాలా రోజులవుతుంది, పిల్లల గురించి ఆలోచిస్తున్నామక్క. అయినా నేనే కదా ఆలోచించాల్సింది, ఏదైనా నేనే కదక్కా అని అంటుండగా, ఏంటి ఆనంద, ఏం గురించి అడుగుతున్నావు? ఏం లేదు, పిల్లల్ని హనీమూన్ పంపిస్తామని అనుకుంటున్నా. అది అనన్యను శరణ్య అంటే సరే ఇక్కడే ఉండాల్సింది, కాకపోతే అనన్యను పంపిద్దామని అనుకుంటున్నా. ఇక రోహిత్ కూడా చాలా కోలుకున్నాడు కదా, వాడిని ఇక్కడి నుంచి వాతావరణం నుంచి కొన్ని రోజులు దూరంగా పంపిద్దామనుకున్నా. అంతేకాకుండా కొడైకెనాల్లో మన ఆఫీస్ కూడా ఉంది కదా, మన బ్రాంచ్ కూడా. కొన్ని రోజులు ఆ బ్రాంచ్ చూసుకున్నట్టుంటుంది, వీళ్ళు అక్కడ హనీమూన్ ఎంజాయ్ చేసినట్టుంటుంది కదక్క. అందుకనే ఇక వీళ్ళిద్దరిని అటు పంపిద్దామని అనుకున్నా. ఇక దర్శన్ గురించి నీకు తెలిసిందే కదా, ఇక వీళ్ళిద్దరన్నా చక్కగా ఉంటే చాలు కదా అని ఈ మాటలన్నీ లీలావతికి ఆనంద భైరవి ప్లాన్ చేసి చెప్తుంది. అప్పుడు లీలావతి, ఆనంద నువ్వు అందరి గురించి ఆలోచిస్తావే, అది నాకు ముచ్చటేస్తుంది. ఇక ఇలా చెప్పినందుకు అనన్య ఎంత సంతోషపడుతుందో. అదే అక్క, ఆ విషయం నువ్వు చెప్తావని నీ దగ్గరకు వచ్చాను. వెళ్ళు వెళ్ళు, వాళ్ళు బ్యాగులు ప్యాక్ చేసుకోమను, ఈలోపు నేను ఇక బుక్ చేస్తా అక్క అని అంటుండగా, సరే ఆనంద అని లీలావతి అనన్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అనన్య, నేను కొట్టబోయే దెబ్బ ఎలా ఉంటుందో ఇక చూడు. నువ్వు శరణ్య బ్రతుకు మీద కొట్టాలనుకుంటున్నావు. ఇప్పుడు వాడు శరణ్యను అపార్థం చేసుకొని దూరం పెడుతున్నారు. దూరం పెట్టకుండా నిన్ను ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపిస్తేనే ఈ ప్రాబ్లంకి సాల్వ్ సొల్యూషన్ కూడా దొరుకుతుంది అని ఈ విధంగా ఆనంద భైరవి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు లీలావతి వెంటనే అమ్మ అనన్య అని చెప్పేసి పిలుచుకుంటూ వెళ్తుండగా, అత్తయ్య గారు చెప్పండి. ఏం లేదమ్మా, నీకు ఒక మంచి శుభవార్త. ఏంటత్తయ్య గారు? ఏం లేదు, రోహిత్ని నిన్నిద్దరిని కలిసి హనీమూన్కి పంపించాలని అనుకుంటున్నా. అది ఎవరో ఆలోచించలేదు, మీ చిన్నత్తయ్య ఆలోచించింది. ఇక మీరు తొందరగా లగేజ్ సర్దుకుంటే తొందరగా వెళ్ళొచ్చు కదా, సరేనా, తొందర కానియండి అని అక్కడి నుంచి లీలావతి వెళ్తుంది. ఇంత హఠాత్తుగా చిన్నత్తయ్య ప్లాన్ చేసిందంటే ఏదో జరుగుతుంది. ఇప్పటిదాకా నన్ను బయటికి గంటేసిన చిన్నత్తయ్య ఏకంగా నన్ను హనీమూన్కి పంపించాలని ప్లాన్ చేసిందంటే దీని వెనకాల ఏదో ఉంది కనుకే నన్ను ఏకంగా బయటికి పంపించాలని ప్లాన్ చేసినట్టుంది. అనన్య అటు ఇటు ఆలోచిస్తూ ఉంటుంది. లీలావతి మాటలు గుర్తు చేసుకొని ఆలోచిస్తుండగా, ఏ అమ్మా పెద్ద కోడలా, ఈ హనీమూన్ ట్రాప్ ఏంటో అర్థం కాకుండా జుట్టు పీక్కుంటున్నావా ఏంటి? ఇంకేముంది ప్లాన్ చేయడానికి, దర్శన్ని శరణ్యని ఒకటి చేయడానికి వేసిన ప్లాన్ అని అర్థమవుతుంది. అయినా నేను వెళ్తుంది శాశ్వతంగా అక్కడ ఉండడానికి కాదు కదత్తా. మళ్ళీ వారంలోపు ఇక్కడికి నేను తిరిగి రానా? మళ్ళీ వచ్చి వాళ్ళిద్దరిని విడగొట్టడం ఎంత క్షణం అత్తయ్య గారు. ఏంటి తిరిగి వస్తానని నువ్వు అనుకుంటున్నావా అని అనేసరికి ఒక్కసారి అనన్య ఆనంద వైపు షాకింగ్గా చూస్తుంది. పిచ్చిదానా, వారం వరకైతే నేనెందుకే నిన్ను హనీమూన్కి పంపిస్తాను? వారం దాకా కాదే, లైఫ్ లాంగ్ నువ్వు అక్కడ ఉండేలా ఏర్పాట్లు చేయబోతున్నా. ఇక నుంచెల్లి నువ్వు అక్కడి నుంచెల్లి ఈ ఇంట్లో అడుగు కూడా పెట్టలేవనేసరికి అనన్య షాక్ అయిపోతుంది.